నమస్తే, welcome to Swapnika T V. ఈరోజు naga chaitanya శోభిత ధూళిపాల నిశ్చితార్థం జరిగింది. సో దీని గురించే ఈరోజు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతూ వస్తున్నాయి. అయితే naga chaitanya శోభిత ధూళిపాల స్నేహం, ప్రేమ ఇప్పుడు పెళ్లి వరకు అసలు ఎలా వచ్చింది? సో naga chaitanya సమంతాన్ని ప్రేమించి పెళ్లి చేసుకొని అసలు విడాకులు ఇవ్వడానికి కారణం ఈ శోభిత ధూళిపాలనేనా? సో naga chaitanya సమంత గర్భాన్ని తీసేసి శోభిత ధూళిపాలని గర్భవతిని చేశాడా? అసలు నాగార్జున ఇవన్నీ చూస్తూ ఊరుకుండి సమంతకి విడాకులు ఇచ్చేలా చేసి ఇప్పుడు శోభిత ధూళిపాలను పెళ్లి చేసుకునేలా నాగార్జుననే దగ్గరుండి చేయిస్తున్నాడా? అసలు నాగార్జున naga chaitanya తల్లి లక్ష్మి విడిపోవడానికి కారణమేంటి? వీటన్నింటి గురించి క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో naga chaitanya తన పర్సనల్ విషయాలు అసలు ఎక్కడా పంచుకోడు, కానీ మనం చాలా రీసెర్చ్ చేసి ఈ వీడియో చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియోలో నేను naga chaitanya గురించి అన్ని విషయాలు మాట్లాడబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా వీడియో ఉంటుంది, సో ఎండ్ వరకు చూడండి ఖచ్చితంగా. సో ఎండింగ్లో మీకు సమంత గురించి కూడా ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే చెప్తాను. సో నాకు తెలిసి ఈ మ్యాటర్ naga chaitanya ఎంగేజ్మెంట్కి సంబంధించిన విషయం. naga chaitanya అక్కినేని ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అయితే సమంత ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇక సోది లేకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా వీడియో ఉంటుంది కాబట్టి తప్పకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. naga chaitanya అక్కినేని నాగార్జున లక్ష్మీ దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నవంబర్ ఇరవై మూడున చెన్నైలో జన్మించాడు. naga chaitanya పేరు పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. అక్కినేని నాగేశ్వరరావు అన్నపూర్ణమ్మ గారు నా అక్షరంతో పేరు పెట్టమని చెప్తే అప్పుడు నాగార్జున నా అక్షరంతో ఉన్న పేర్లు చూసి naga chaitanya పేరు బాగుందని పేరు పెట్టారు. సో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన రామానాయుడు కూతురు లక్ష్మిని నాగార్జునకిచ్చి పెళ్లి చేశారు. సో నాగార్జున లక్ష్మి ఇద్దరు పెళ్లి కాకముందే అమెరికాలో కలిసి చదివారు. పెళ్ళయ్యాక అమెరికాలో కాపురం పెట్టాలనేది లక్ష్మి గారి ఆలోచన. కానీ నాగార్జునని పెద్ద హీరో చేయాలనేది అక్కినేని నాగేశ్వరరావు ఆలోచన. పెళ్లి సమయానికి నాగార్జున ఇంకా సినిమాలేమీ తీయలేదు. దాంతో ఇక సినిమాల్లో నటించడేమో, నాతో పాటి వచ్చేస్తాడు అమెరికాకు అనుకుంది లక్ష్మి. కానీ నాగార్జున సినిమా ఫీల్డ్లోకి వెళ్ళటం లక్ష్మికి నచ్చలేదు. నాగార్జున విక్రమ్ అనే సినిమాతో అరంగేట్రం చేశారు సినిమా ఇండస్ట్రీలో. అప్పటికే లక్ష్మి కడుపులో naga chaitanya ఉన్నాడు. నాగార్జున సినిమాల మీద సినిమాలు సైన్ చేస్తూ ఉన్నాడు. లక్ష్మి కరాఖండిగా చెప్పేసింది, నాకు ఇండియాలో బ్రతకడం ఇష్టం లేదు, నేను కావాలి అంటే అమెరికాలో సెటిల్ అవ్వాలి అని. ఇక నాగార్జున కూడా సినిమాలు వదిలి నేను రాను, నేను కావాలి అంటే ఇండియాలోనే ఉండు అని చెప్పాడు. లేదా విడాకులు తీసుకుందామని చెప్పేశాడు. ఇక తండ్రి రామానాయుడు, సురేష్ బాబు ఎంత చెప్పినా లక్ష్మి వినిపించుకోలేదు. naga chaitanya పుట్టాక లక్ష్మి విడాకులకు అప్లై చేసింది. సో naga chaitanya చిన్నప్పుడు అంతా కూడా తాతయ్య రామానాయుడు ఇంట్లోనే ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభైలో నాగార్జునకి లక్ష్మికి కోర్టు విడాకులు మంజూరు చేసింది. అప్పుడు naga chaitanya వయసు కేవలం నాలుగు సంవత్సరాలు. విడాకుల తర్వాత naga chaitanya బాగోగులన్నీ నాగార్జుననే చూసుకున్నాడు.
నాగార్జున నాగ చైతన్యని పద్మశేషాద్రి బాలభవన్ స్కూల్లో చేర్పించారు. ఆ స్కూల్లోనే రామ్ చరణ్, అల్లు అర్జున్, అల్లు అర్జున్ అన్నయ్య వెంకటేష్, చిరంజీవి కూతురు సుస్మిత చదువుకుంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన శివ సినిమా షూటింగ్ సమయంలోనే నాగార్జున అమల ప్రేమించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ పదకొండున నాగార్జున అమల పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో అంటే ఏప్రిల్ ఎనిమిదిన అమలకు అఖిల్ పుట్టాడు. అప్పుడు naga chaitanya వయసు ఎనిమిది సంవత్సరాలు. naga chaitanya కి చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. naga chaitanya తల్లి లక్ష్మి కూడా సుందరం మోటార్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేసిన శరత్ విజయ్ రాఘవన్ని పెళ్లి చేసుకుంది. సో ఇద్దరు ఇప్పుడు కూడా అమెరికాలోనే ఉంటూ ఉన్నారు. అయితే పద్మశేషాద్రి బాలభవన్ స్కూల్లో ఐదవ తరగతి వరకు చదువుకున్నాడు naga chaitanya. ఆ తర్వాత పది వరకు ఏఐఎం స్కూల్లో చదువుకున్నాడు. ఈ స్కూల్లో చదివేటప్పుడే యానివర్సరీ ఫంక్షన్కి తనకు ఎంతో ఇష్టమైన గిటార్ని ప్లే చేశాడు. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక మ్యూజిక్ బ్యాండ్ పెడదామని చెప్పారు. సో naga chaitanya కూడా ఒప్పుకున్నాడు. naga chaitanya కి మ్యూజిక్ తర్వాత కార్స్, బైక్స్ అంటే చాలా ఇష్టం. ఇంటర్మీడియట్ చెన్నైలో చదివాడు. కానీ naga chaitanya అంతగా చదివేవాడు కాదు. తన ఇంటర్ మార్క్స్ చూసి ఏ కాలేజీలోనూ డిగ్రీ అడ్మిషన్కు ఇవ్వలేదు. ఇక నాగార్జున కూడా హైదరాబాద్ వచ్చేయమని naga chaitanya కు చెప్పాడు. రెండు వేల నాలుగులో హైదరాబాద్ వచ్చేశాడు naga chaitanya. చెన్నైలోనే naga chaitanya పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు ఉన్నాడు. రెండు వేల నాలుగులో సెయింట్ మేరీస్ కాలేజీలో డిగ్రీలో జాయిన్ అయ్యాడు naga chaitanya. ఇక్కడ బీకామ్ చదివాడు చైతు. ఇక్కడ డిగ్రీ చేసేటప్పుడు వెంకటేష్, నాగార్జున సినిమా షూటింగ్స్కి వెళ్ళేవాడు. నాగార్జున వెంకటేష్ సినిమాలు కాలేజీలు బంకు కొట్టి థియేటర్లో సినిమాలు చూసేవాడు. సినిమాలకు ఇంత క్రేజ్ ఉంటుందా అని అప్పుడే తెలిసింది naga chaitanya కు. ఆ రోజు రాత్రి నాగార్జునతో naga chaitanya, నాన్న నాకు సినిమాలో నటించాలని ఉంది అని చెప్పాడు. అందుకు నాగార్జున ఖచ్చితంగా నటించాలి, కానీ ఇప్పుడు కాదు, బీకామ్ పూర్తి చెయ్యి, ఆ తర్వాత నటిస్తువు అని చెప్పాడు. సో నాగార్జున చెప్పినట్లాగానే naga chaitanya బీకామ్ పూర్తి చేశాడు. ఆ తర్వాత యాక్టింగ్ నేర్చుకోవడానికి ముంబై పంపించాడు నాగార్జున. అలా naga chaitanya సుశాంత్ యాక్టింగ్ నేర్చుకోవడానికి ఇద్దరు వెళ్లారు. అలా naga chaitanya కి వాళ్ళ తాతయ్య నటించిన దేవదాస్ సినిమా గురించి ఒక క్లాస్ కూడా చెప్పారు. సో ముంబైలో మూడు నెలలు క్లాస్ తీసుకున్నారు అతనికి. ఆ తర్వాత లాస్ ఏంజల్స్లో మార్షల్ ఆర్ట్స్ యాక్టింగ్ కోర్సు చేశాడు naga chaitanya. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చాక naga chaitanya వాయిస్ బాగలేదని స్పీచ్ థెరపీ అలాగే voice and dialogue delivery therapy చేశారు naga chaitanya కి. ఆ తర్వాత naga chaitanya మొదటి సినిమా ఏ కథ అయితే బాగుంటుంది, ఎలాంటి కథ అయితే బాగుంటుంది అని నాగార్జున వేట మొదలు పెట్టాడు. అప్పటికి దిల్ రాజు మంచి మంచి సినిమాలతో హిట్ సినిమాలు చేస్తున్నాడు. నాగార్జున దిల్ రాజుని ఇంటికి పిలిపించి మంచి కథలుంటే చూడు, naga chaitanya ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. అందుకు దిల్ రాజు కూడా ఫుల్ ఖుషి అయ్యాడు. అయితే దిల్ రాజు మంచి క్లాసికల్ సినిమాతో లాంచ్ చేయాలని అనుకున్నాడు.
కొత్త బంగారు లోకం సినిమా కథ చేద్దామని దిల్ రాజు చెప్పాడు. కథ బాగుంది, కానీ చైతన్య మా తరం నుంచి మూడవ తరంతో వస్తున్నాడు. సో మంచి హీరోగా మంచి మాస్ కథతో పరిచయం చేయాలనేది నా ఆలోచన అని చెప్పాడు నాగార్జున. సో ఈ సినిమాని వరుణ్ తేజ్తో తీశాడు దిల్ రాజు. సో అప్పటి నుంచి దిల్ రాజు మాస్ కథలతో మాత్రమే నా దగ్గరకు రండి అని డైరెక్టర్స్కు చెప్పేశాడు. అలా జోష్ కథని శివ సినిమా తరహాలో ప్లాన్ చేశారు. ఈ జోష్ మూవీ కథ నాగార్జునకు కూడా చాలా బాగా నచ్చింది. సో నాగార్జున కూడా ఫుల్ ఖుషి అయిపోయాడు. ఒకసారి చైతు కూడా చెప్పండి అని చెప్పాడు. చైతు కూడా ఒప్పుకోవడంతో హీరోయిన్గా రాధా కూతురు కార్తికను ఎంపిక చేశారు. అలా గౌతమ్ మీనన్ కూడా telugu, తమిళ్లో ఏం మాయ చేశావే సినిమా ప్లాన్ చేశారు. ఈ సినిమా మొదట teluguలో అల్లు అర్జున్తో, తమిళ్లో ధనుష్తో అనుకున్నాడు. కానీ అల్లు అర్జున్ చెయ్యను అని సున్నితంగా తిరస్కరించారు. ఇక ధనుష్ కూడా నో చెప్పాడు. ఆ తర్వాత మహేష్ బాబుతోనే రెండు భాషల్లో సినిమా చేయాలని అనుకున్నాడు గౌతమ్ మీనన్. కానీ మహేష్ బాబు కథ విని నాకు ఈ కథ సెట్ కాదని సున్నితంగా చెప్పేశాడు. teluguలో మళ్ళీ చేద్దాం, కానీ ఫస్ట్ తమిళ్లో చేద్దామని తమిళ్లో త్రిషాని సింబుని పెట్టి సినిమా చేశాడు గౌతమ్. కానీ ప్రొడ్యూసర్ మంజుల గారు teluguలో కూడా నువ్వు తప్పకుండా తీయాలని చెప్పాడు. అలా నాగ చైతన్యతో teluguలో తీద్దామని మంజులనే రికమెండ్ చేసింది. సో గౌతమ్ మీనన్ కూడా ఓకే చెప్పాడు. నాగార్జునకి కథ నచ్చింది. మొదటి సినిమా మాస్, రెండో సినిమా క్లాస్ అయితే నాగ చైతన్య సినీ కెరియర్కి మంచిదని ఓకే చెప్పేశాడు నాగార్జున. జోష్ మూవీ షూటింగ్ అవ్వగానే ఏం మాయ చేశావే సినిమా షూటింగ్లో పాల్గొన్నాడు చైతన్య. ఇందులో సమంతను ఎంపిక చేశారు. ఏం మాయ చేశావే ఫస్ట్ స్కెడ్యూల్ అవ్వగానే జోష్ మూవీ రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోవడంతో ఈ సమయంలోనే రిలీజ్ వద్దు అనుకున్నారు. సెప్టెంబర్కి పోస్ట్ పోన్ చేశారు. రిలీజ్ అయిన తర్వాత అబోవ్ యావరేజ్గా సినిమా ఆడింది. సినిమా బాగానే ఉంటుంది, కానీ శివ సినిమాతో కంపేర్ చేయడం, నాగార్జున కొడుకు మొదటి సినిమా అవ్వడంతో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా అయిపోయి సినిమా పెద్దగా ఆడలేదు. నాగ చైతన్య కాకుండా కొత్త హీరో అయి ఉండింటే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయ్యేది. సో జోష్ సినిమా ఆడకపోయినా నాగ చైతన్య మాస్ కథకి సెట్ అయ్యాడని నాగార్జున సంతోషంగా ఫీల్ అయ్యాడు. ఏం మాయ చేశావే సినిమా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. నాగ చైతన్యకి సమంతకి మంచి పేరు వచ్చింది. ఈ సినిమా షూటింగ్లోనే నాగ చైతన్య సమంతని ఇష్టపడ్డారు. ఆ తర్వాత సుకుమార్ హండ్రెడ్ పర్సెంట్ లవ్ అనే కథ ద్వారా గీతా ఆర్ట్స్కి వెళ్ళాడు. వరుణ్ సందేశ్తో ఈ సినిమా తీయాలని అనుకున్నాడు సుకుమార్. ఎందుకంటే కొత్త బంగారు లోకం అప్పుడే సూపర్ డూపర్ హిట్ అయింది. సో మంచి ఫామ్లో ఉన్న వరుణ్ సందేశ్తో ఈ సినిమా తీస్తే బాగుంటుందని అనుకున్నాడు. కానీ ఈ సమయంలోనే ఏం మాయ చేశావే సినిమా రిలీజ్ అవ్వడంతో నాగ చైతన్యని అల్లు అరవింద్ రికమెండ్ చేశాడు. సుకుమార్ కూడా ఒప్పుకున్నాడు. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత దడా సినిమా కాజల్తో తీశారు. కానీ కాజల్కి డైరెక్టర్కి చైతూకి కొన్ని మనస్పర్ధలు వచ్చాయి. డైరెక్టర్ కాజల్ ఒకటయ్యారు. ఆ తర్వాత చైతు డేట్స్ ఇవ్వడం కూడా ఆపేశాడు. అలా దడా సినిమా కొన్ని రోజులు వాయిదా పడింది. ఈ సమయంలో నాగ చైతన్య మంచి ఫామ్లో ఉన్నాడు. దడా సినిమా నిర్మాతలు నాగార్జున కాళ్ళ వేళ్ళ పడి నాగ చైతన్య డేట్స్ తీసుకున్నారు. రెండు వేల పదకొండులో రిలీజ్ అయింది. ఈ సినిమా ఫ్లాప్ అవుతుందని నిర్మాతలు, హీరో, హీరోయిన్ అందరూ ముందే గ్రహించారు.
అందుకే మూవీ రిలీజ్ అయ్యాక పెద్దగా పట్టించుకోలేదు. మధ్యలో బెజవాడ సినిమా వచ్చింది. ఇది కూడా పెద్దగా ఆడలేదు. తడాకా సూపర్ హిట్ అయింది. మనం సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. తాత తండ్రితో కలిసి నటించే అవకాశం దొరికింది చైతుకి. కుటుంబం మొత్తం కలిసి సినిమా చేశారంటే అది మనం సినిమా అక్కినేని కుటుంబం అనే చెప్పాలి. రెండు వేల పద్నాలుగులో ఆటోనగర్ సూర్య విడుదలైంది, కానీ ఫ్లాప్ అయింది. ఇదే సంవత్సరంలో విడుదలైన ఒక లైలా కోసం సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమా నాగ చైతన్య కెరియర్లోనే ఏం మాయ చేశావే సినిమా తర్వాత బిగ్గెస్ట్ హిట్. ఆ తర్వాత వచ్చిన అన్ని సినిమాలు ఒకటి హిట్ ఇంకొకటి ఫట్ లాగా కొనసాగింది. ఏం మాయ చేశావే సినిమాతో స్టార్ హీరోయిన్గా సమంత దూసుకుపోతుంటే నాగ చైతన్య మాత్రం భయపడుతూనే సినిమాలు చేయాల్సిన పరిస్థితి. ఆ తర్వాత సమంత నాగ చైతన్య పెద్దలను ఒప్పించి గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. కానీ మూడు సంవత్సరాలు కూడా పూర్తి కాకుండానే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడాకులు తీసుకొని విడిపోయారు చైతు శ్యామ్. వీళ్ళకన్నా ఎక్కువగా ఫ్యాన్స్ బాధపడిపోయారు. ఆ తర్వాత ఎవరి జీవితాల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. నాగ చైతన్య సమంత విడిపోయాక చైతు శోభిత ధూళిపాళ్లు ప్రేమించుకుంటున్నారని, త్వరలోనే పెళ్లి చేసుకుంటారని వార్తలు హల్చల్ చేశాయి. వీళ్ళు చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్న ఫొటోస్ కూడా బయటకొచ్చాయి. కొందరు నిజమని, ఇంకొంతమంది ఫేక్ అని చెప్పారు. ఏకంగా సమంత ట్వీట్ కూడా చేసింది. ఈ రూమర్స్ అన్నీ నిజమని, నన్ను మోసం చేసి వేరే పెళ్లి చేసుకుంటున్నాడని సమంత అప్పుడు దీన్ని చేసింది. అయితే సమంత మీద ట్రోల్స్ కూడా బాగా వచ్చాయి ఈ పోస్ట్ మీద. కానీ ఇప్పుడు ఆ ట్రోల్స్ అన్నీ నిజమయ్యాయనే చెప్పాలి. సమంత అన్నదే నిజమని జరిగింది అని చెప్పాలి. సో ఈరోజు ఉదయం నాగ చైతన్య శోభిత ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు నిశ్చితార్థం చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక శోభిత గురించి చెప్పాలంటే రెండు వేల పదమూడులో Femina Miss India Earth title విన్నర్గా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో మిస్ ఎర్త్ పోటీల్లో భారత్కి ప్రాతినిధ్యం వహించింది. రెండు వేల పదహారులో సినీ రంగంలో అడుగుపెట్టింది. అనురాగ్ డైరెక్షన్లో రామన్ రాఘవ్ అనే మూవీలో నటించింది. ఆ తర్వాత Made in Heaven, The Night Manager, Monkey Man web సిరీస్లో కూడా నటించింది. తెలుగులోనూ గూఢాచారి, మేజర్ మూవీస్లో చేసింది. సమంతతో విడాకుల తర్వాత శోభితానే నాగచైతన్యకి ప్రపోజ్ చేసిందని నా రీసెర్చ్లో తేలింది. సమంత చేసిన చేష్టలకు కోపంతోనే శోభిత లవ్ని నాగచైతన్య ఒప్పుకున్నాడు. ఇష్టం లేకున్నా దేశాల మీద చక్కర్లు కొట్టాడు నాగచైతన్య శోభితాతో కలిసి. సో ఎట్టకేలకు నాగచైతన్య కూడా శోభిత ప్రేమ అర్థం చేసుకుని ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. అలా సమంత మీద కోపంతో శోభితాకు దగ్గరైన నాగచైతన్య ఈరోజు శోభితాను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. సో ఈరోజు నాగచైతన్య శోభితాతో నిశ్చితార్థం చేసుకున్నాడు. ఏదేమైనా సమంత నాగచైతన్య విడాకుల తర్వాత మళ్ళీ వీళ్ళు కలవాలని చాలా మంది ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ ఇక ఆ కోరిక ఈ జన్మలో తీరదనే చెప్పాలి. సమంత ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అయినా నాగ చైతన్య అక్కినేని ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే చాలామంది ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. మరి సమంత ఏం రిప్లై ఇస్తుందో చూడాలి. పెద్ద సినీ కుటుంబం నుంచి వచ్చిన నాలుగేళ్లకే తల్లిదండ్రులు విడాకులు తీసుకుని చెన్నైలో పద్దెనిమిది సంవత్సరాలు ఒంటరిగా బ్రతికేశాడు చైతు.
ఆ తర్వాత చదువుల్లో కూడా రాణించలేకపోయారు. సినిమాల్లోకి వస్తే వీడు నాగార్జున కొడుకేంటి అని హేళన చేశారు. సో వన్ ఇయర్ వరకు డిప్రెషన్లోనే ఉండిపోయాడు. అదృష్టంతో వచ్చిన సక్సెస్ కన్నా కష్టంతోనే వచ్చిన సినిమా హిట్లే naga chaitanya కెరియర్లో ఎక్కువని చెప్పాలి. పెళ్లికి ముందే samantha గురించి అంతా తెలిసి పెళ్లికి ఒప్పుకున్నాడు, ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. కానీ విధి ఆడిన వింత నాటకంలో ప్రేమించిన అమ్మాయితో విడాకులు తీసుకోవాల్సి వచ్చింది naga chaitanya. ఇప్పుడు శోభితతో పెళ్లి తర్వాతైనా naga chaitanyaki జీవితం బాగుండాలని, naga chaitanya సినీ కెరియర్ బాగా ఉండాలని, దూసుకుపోవాలని మనమందరం కోరుకుందాం. అలాగే samantha కూడా మళ్ళీ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని కోరుకుందాం. మరి ఈ వీడియో చూశాక naga chaitanya శోభిత పెళ్లి మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే naga chaitanya ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, samantha ఫ్యాన్స్ ఎంతమంది ఈ వీడియో చూశారో వీడియో కింద డెఫినెట్లీ కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.